Meena Raasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి స్థితిగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారంలో కూడా గత వారం మాదిరిగానే గురుబలం, చంద్రబలం మినహాయించి మిగతా గ్రహాలు ఇవి అనుకూలంగా లేవు. అయితే ఈ వారం లగాయతూ మొన్నటి వరకు శని వక్రించి లాభస్థాన స్థిత ఫలితాన్ని ఇస్తే ఇప్పుడు వక్రగతి పూర్తయిపోయింది కాబట్టి తిరిగి ఏలినాటి శని ఫలితాలని శనేశ్వరుడు ఇవ్వబోతూ ఉన్నారు. అటు ఈ రాశ్యాత్తు కుజుడు పంచమంలో ఉన్నా కూడా తిరిగి మరలా అర్ధాష్టమ స్థానంలోకి వస్తున్నారు. కాబట్టి ఈ వారంలో రాలేదు కాబట్టి పంచమ స్థాన స్థిత ఫలితాలే ఉంటాయి. అయితే కొంతలో కొంత మంచి విషయం ఏమిటి అంటే అష్టమ రవి యొక్క దోషం పోయింది. అష్టమ రవి యొక్క దోషం పోయినంత మాత్రం చేతనే అపమృత్యు దోషాదులు పోతాయి. నీరసము, నిస్సత్తువ, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం వ్యధ, అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గుతాయి. శరీర అలసట తగ్గుతుంది. శరీరం నీరసించిపోయేటువంటి స్థితిగతులు తగ్గుతాయి. సరైన నిద్ర లేక, సరైన ఆహారం లేక ఇబ్బంది పడ్డటువంటి స్థితి నుండి బయటకు వస్తారు. అష్టమ రవి యొక్క దోషం ఎప్పుడైతే పోయిందో ఈ అన్ని విషయాలు కూడా మంచిగా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతలో కొంత ఈ వారంలో గత వారంతో పోల్చుకుంటే పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయి. చంద్రబలం ఉండటం వల్ల మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాల్లో ఉన్నా పలానా వాళ్ళతో చెప్పుకుందాం, పలానా వాళ్ళతో మన కష్టాలు చెప్పుకుంటే తగ్గుతాయి, లేదా ఈ విధానంలో ముందుకు వెళితే మనకి కొంత ఉపశమనం లభిస్తుంది అనేటువంటి ఒక ఊరడింపు విషయాలన్నీ కూడా జరుగుతాయి. క్రమశిక్షణ జీవితం ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి జీవితం మీనరాశి వారిని కాపాడుతుంది. ఇప్పుడున్న ఏలినాటి శనిని, ఈ గ్రహస్థితిని తట్టుకోవాలి, జన్మరాహు యొక్క దోషాన్ని తట్టుకోవాలి అంటే వృధా ఖర్చులు పెట్టకూడదు. మితిమీరినటువంటి అహంకారం పనికిరాదు. ఎల్లప్పుడూ కూడా డౌన్ టు ఎర్త్ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎంతమంది ఏం చెప్పినా కూడా వినకండి, ఎక్కువగా స్పందించకండి, ఎక్కువ మాట్లాడకండి, తక్కువగా మాట్లాడండి, ఓన్ డెసిషన్స్ తీసుకోండి. చెప్పుడు మాటలు వినొద్దు. ఉద్యోగం మారవలసి వస్తే 1కి 2 సార్లు. ఇక్కడ జాతకంలో దశలు బాగుంటే ముందుకు వెళ్ళండి తప్పితే ప్రస్తుతానికైతే గ్రహస్థితి అంత బాగాలేదు కాబట్టి కొంత ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో ఆర్థిక పరిస్థితులు బాగున్నాయి. ఆరోగ్య పరిస్థితుల్లోనే కించిత్ ఎదుగుదల కూడా కనబడుతూ ఉన్నది కాబట్టి ఆరోగ్య పరిస్థితులు కూడా బాగున్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం తక్కువగా ఉంటుంది. ఖర్చులు తక్కువగా ఉండడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరత్వం కోసం ప్రయత్నం చేయండి, అద్భుతమైనటువంటి అవకాశాలు సిద్ధిస్తాయి. సంతానోత్పత్తి కలుగుతుంది. వివాహాది శుభ కార్యక్రమాలకు కూడా అవకాశం ఉన్నది. మీనరాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేయండి. మేధా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ద్వారా ప్రత్యేకించి గురువారం నాడు శివాలయంలో దక్షిణామూర్తి స్తోత్రం చదివి దీపం పెట్టడం ద్వారా ఈ సమస్తమైనటువంటి గ్రహదోషాల నుండి బయటపడగలుగుతారు. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. స్వస్తి.